Telugu cinema industry చరిత్రలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న project S S M B twenty nine. Indian సినిమాని అంతర్జాతీయంగా పాపులర్ చేసిన క్రియేటివ్ డైరెక్టర్ ట్రిపుల్ ఆర్ తర్వాత తీస్తున్న సినిమా కావటం, అందులోనూ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో తెరకెక్కడంతో పాటు ప్రిన్స్ మహేష్ ఇందులో నటించడం ఈ ప్రాజెక్ట్ మీద వరల్డ్ వైడ్ బజ్ ఉంది. ఇప్పటిదాకా పాన్ ఇండియా సినిమాని కూడా చేయని మహేష్ని ఏకంగా ఇంటర్నేషనల్ స్టార్గా ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రస్తుతం రాజమౌళి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. Mass, action, adventure, emotion, visuals ప్రతి యాంగిల్లోనూ ఈ మూవీని the best అనిపించుకునేలా తెరకెక్కించి శబాష్ అనిపించుకోవాలన్న కసితో జక్కన్న దీనికోసం పనిచేస్తున్నారు. అందుకోసం ఇప్పటికే ఈ సినిమాలో పాన్ ఇండియా స్టార్స్ను క్యాష్ చేశారు రాజమౌళి. వాళ్లతో పాటే ఇంటర్నేషనల్ ఆర్టిస్టులను కూడా తన సినిమాలో భాగం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే మహేష్ పక్కన ఓ కొరియన్ బ్యూటీని జక్కన్న హీరోయిన్గా తీసుకున్నట్టు టాక్ వస్తోంది. దాంతోపాటే హాలీవుడ్ స్టార్ హీరోలు కూడా ఈ సినిమాలో కీ రోల్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇలా ఈ సినిమాలో హాలీవుడ్ స్టార్స్ను క్యాష్ చేసి హాలీవుడ్లోనూ ఈ మూవీని ఎస్టాబ్లిష్ చేయడమే రాజమౌళి ప్లాన్ అట. ఈ సినిమాలో ప్రియాంక చోప్రా ఎలాగూ ఉంది. ఇప్పటికే రెండు షెడ్యూల్స్ కూడా ఫినిష్ చేసిన ప్రియాంక ఇప్పటికే హాలీవుడ్లో ప్రూవెన్ స్టార్గా ఉంది. సో ఆమె ప్రజెన్స్ కూడా ఈ సినిమాకు హాలీవుడ్లో మార్కెట్ తీసుకొస్తుందనే జక్కన్న నమ్మకం. అయితే ఇవన్నీ పక్కకు పెడితే జక్కన్న మాత్రం ఈసారి మహేష్ను, మహేష్ సినిమాను హాలీవుడ్లో నిలబెట్టేందుకు పవర్ఫుల్ ప్లాన్స్తో ముందుకెళ్తున్నాడనేది మాత్రం నిజం.